రేపే ఆషాఢ పౌర్ణమి. ఆషాఢ పౌర్ణమినే గురు పౌర్ణమి మరియు వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి ఒక్కరికి మొదటి గురువు తల్లి. తల్లి తర్వాత మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని బయటకు తీసేది ఒక గురువు మాత్రమే కనుక గురువుకు అంతటి ప్రాధాన్యత కల్పించారు మన పెద్దలు. అజ్ఞానమనే చీకటిని తొలగించే గురువు సాక్షాత్తు బ్రహ్మ అనటంలో సందేహం లేదు. అద్వితీయమైన గురు పరంపరలకు ఆలవాలం మన భారతదేశం. గురువును బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగా పూజించే ఉత్కృష్టమైన సంస్కృతి మనది. గురుకుల విద్యా విధానం అమలులో ఉన్న కాలంలో గురువులు దైవంతో సమానంగా పూజింపబడేవారు. ఆ గురువులు కూడా శిష్యులను తమ కన్న బిడ్డల కన్నా మిన్నగా ప్రేమించేవారు. నేటి కాలంలో అంతటి గొప్ప గురు శిష్య సంబంధాలు చాలా అరుదు. గురు పూర్ణిమను పురస్కరించుకుని గురువులను స్మరించటం వల్ల త్రిమూర్తులను స్మరించిన పుణ్యఫలం లభిస్తుంది. ఆదియోగి, ఆది గురువైన మహాశివుడు ఆషాఢ పౌర్ణమి నాడు సప్త ఋషులకు జ్ఞానబోధ చేశాడని శివపురాణం చెప్తున్నది. ఆషాఢ పౌర్ణమి దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేసిన రోజుగా దత్త చరిత్ర చెప్తుంది. వ్యాస మహాముని ఈ రోజున సత్యవతి శంతనులకు జన్మనిచ్చాడని, కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన ఇదే రోజున వేదాలను ఋక్, యజుర్, సామ, అథర్వణ వేదాలుగా విభజించాడని ప్రతీతి. ఈ పుణ్య విశేషాలను పురస్కరించుకొని ఆషాఢ పౌర్ణమిని గురు పూర్ణిమగా, వ్యాస పూర్ణిమగా జరుపుకుంటూ ఉంటాము. అయితే ఇలాంటి పరమ పవిత్రమైన రోజున స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే మానసిక బలం పెరుగుతుంది. మన శరీరానికి అంటుకున్న పాపాలన్నీ కూడా పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఒంట్లోని చెడు శక్తులన్నీ కూడా పోతాయి. దేహానికి తెలియని దివ్య శక్తి వస్తుంది. దేనినైనా సరే సాధించే మనోధైర్యం వస్తుంది. దైవిక శక్తులు మీకు తోడుగా ఉండి మీకు అన్ని పనుల్లో విజయం కలిగేలాగా దీవిస్తారు. మరి ఎంతో శక్తివంతమైన ఈ ఆషాఢ పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. గురువు అంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించేవాడు. చాలామంది హిందువులు తమ గురువులతో జీవితాంతం అనుబంధం ఏర్పరచుకుని ఉంటారు. ఇది కుటుంబ సంబంధం కూడా కావచ్చు, తరతరాలకు కొనసాగవచ్చు. హిందూ మతంలో గురువును భగవంతుడికి భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తూ ఉంటారు. ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదములు తీసుకుంటారు. తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తి వైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తారు. పురాణ కాలం నుంచి నేటి వరకు గురువు అంటే అందరికీ వేదవ్యాస మహర్షి గుర్తుకు వస్తాడు.
ఈ క్రమంలోనే వేదవ్యాస మహర్షి జన్మించిన ఈ పౌర్ణమిని ఆయన జన్మదినానికి గుర్తుగా భావించి గురు పౌర్ణమిగా ప్రజలు పెద్ద ఎత్తున ఒక పండుగలాగా నిర్వహించుకుంటూ ఉంటారు. మన పురాణాల ప్రకారం వేదాలను నాలుగు భాగాలుగా విభజించి వాటిని సామాన్యుల చెంతకు చేరవేయటంలో వేదవ్యాస మహర్షి ఎంతో కృషి చేశారు. మహాభారతాన్ని మనకు అందించిన వేదవ్యాస మహర్షి జన్మదినం ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజు కనుక ఆ రోజును వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటారు. పూర్వం వారణాసిలో వేదనిధి, వేదవతి అనే బీద దంపతులు నివాసం ఉండేవారు. వారు ఎల్లప్పుడూ ఆధ్యాత్మిక చింతన, భక్తి జ్ఞానం కలిగి జీవించేవారు. కానీ ఈ దంపతులకు సంతానం లేదు. ఎన్ని నోములు నోచి వ్రతాలు చేసినా ఫలితం లేకపోయింది. ఇదే సమయంలో వారణాసిలో ఉండే వ్యాస భగవానుడు రోజూ మధ్యాహ్న సమయంలో రహస్యంగా గంగానదికి స్నానానికి వస్తూ ఉంటారని తెలుసుకున్న వేదనిధి ఎలాగైనా సరే ఆయనను దర్శించుకోవాలని భావించాడు. ఆ రోజు నుంచి వ్యాసుడి కోసం వెయ్యి కళ్ళతో వెతకటం ప్రారంభించాడు వేదనిధి. ఈ నేపథ్యంలో ఒకరోజు భిక్షువు రూపంలో చేతిలో దండం, కమండలం ధరించిన ఒక వ్యక్తిని చూసిన వేదనిధి వెంటనే అతడి పాదాలపై పడి నమస్కరించాడు. ఆ భిక్షువు మాత్రం కసురుకున్నా సరే పట్టిన పాదాలను మాత్రం విడవకుండా, మహానుభావ, తమరు సాక్షాత్తు వ్యాస భగవానులని నేను గ్రహించాను. కాబట్టి మిమ్మల్ని శరణు పొందగోరుచున్నాను అని అన్నాడు. ఆ మాటలకు కంగుతిన్న ఆ సన్యాసి గంగానది ఒడ్డున నలుదిశలా చూస్తూ ఎవరైనా తనను చూస్తున్నారేమోనని పరికించాడు. వెంటనే వేదనిధిని ఆప్యాయంగా పైకి లేపి ఏమి కావాలో కోరుకోమంటాడు. అప్పుడు వేదనిధి, రేపు నా తండ్రి పితృకార్యం, దానికి తమరు అతిథిగా మా ఇంటికి తప్పక విచ్చెయ్యాలని వేడుకుంటాడు. వేదనిధి ఆహ్వానాన్ని మన్నించి వ్యాసమహర్షి దీనికి అంగీకరిస్తాడు. దీంతో సంతోషంగా ఇంటికి చేరుకున్న వేదనిధి తన సతీమణికి గంగానదీ తీరంలో జరిగిన వృత్తాంతమంతా కూడా వివరించాడు. ఇచ్చిన మాట ప్రకారం మర్నాడు ఉదయమే వారి ఇంటికి విచ్చేసిన వ్యాస భగవానుణ్ణి ఆ దంపతులు సాదరంగా లోనికి ఆహ్వానించి అతిథి సత్కారాలు చేసి పూజించారు. అనంతరం దేవతార్చనకు తులసీదళాలు, పువ్వులను సిద్ధం చేసి శ్రద్ధా విధులను విధి విధానంగా నిర్వహించి అనంతరం వ్యాస భగవానుడికి సాష్టాంగ నమస్కారం చేశారు. వారి ఆతిథ్యానికి సంతుష్టుడైన ఆయన వారికి ఏం వరం కావాలో కోరుకోమన్నారు. స్వామి, ఎన్ని నోములు వ్రతాలు చేసినా సంతాన భాగ్యం మాత్రం లేదని, సంతానం కలిగేలాగా వరాలను ప్రసాదించాలని వేడుకున్నారు ఆ దంపతులు. వారు కోరుకున్న వరాన్ని అనుగ్రహించిన మహర్షి త్వరలోనే తేజోవంతులు, ఐశ్వర్యవంతులైన పది మంది పుత్రులు జన్మిస్తారని ఆశీర్వదించాడు. వ్యాసుడి అనుగ్రహంతో వేదనిధి, వేదవతికి సంతాన యోగం లభించింది. సుఖ సంతోషాలతో జీవిత అంత్యములో విష్ణు సాయుధ్యాన్ని పొందగలిగారు. కనుక గురువు కాళ్లను పట్టుకుంటే మనకంతా మంచే జరుగుతుంది.
గురు పౌర్ణమి రోజు పెద్ద ఎత్తున దత్తాత్రేయుడికి పూజలు చేస్తారు. శాస్త్రాలు, ఉపదేశాలు, పూజలు, జపాలు ఏవైనా సరే గురుముఖంగా ఉపదేశమైనప్పుడు మాత్రమే వాటికి గుర్తింపు, రాణింపు కలుగుతాయి. ఆధ్యాత్మిక ప్రపంచంలో గురువు అంటే దత్తాత్రేయుడే. ఎందుకంటే ఆయనకు ఉన్న ఇరు పార్శ్వాల్లో రెండు రూపాలు ఉన్నాయి. అందులో ఒక రూపం గురువైతే మరో రూపం ఈశ్వరుడు. గురువు దేవుడు ఒకరిలోనే ఉండటం విశేషం. అలాంటి విశిష్ట రూపంగా అవతరించాడు దత్తాత్రేయుడు. కనుకనే దత్తాత్రేయుడు గురు దేవుడయ్యాడు. గురు పూర్ణిమ రోజున తప్పక విశిష్ట గురువు అయిన దత్తాత్రేయుని స్మరించుకోవాలి. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాలలో గురు పౌర్ణమి రోజు సాయిబాబా ప్రత్యేక పూజలను నిర్వహించి పెద్ద ఎత్తున భక్తులు బాబా ఆలయాలను దర్శిస్తారు. గురు పౌర్ణమి నుంచి మూడు రోజుల పాటు ఆలయాలలో కొత్త ఎత్తున ఉత్సవాలు జరుగుతాయి. ఇక ఈ గురు పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో ఒక అర స్పూన్ పసుపు లేదా గులాబీ రేకులు వేసుకుని స్నానం చేస్తే సకల దోషాలు తొలగిపోతాయి. ఈరోజు ఇలా నీటిలో పసుపు లేదా గులాబీ రేకులు నీటిలో వేసుకుని స్నానం చేస్తే మానసిక బలం పెరుగుతుంది. శరీరానికి అంటుకున్న పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఒంట్లోని అన్ని చెడు శక్తులు పోతాయి. దేహానికి తెలియని దివ్యశక్తి వస్తుంది. దేనినైనా సాధించే మనోధైర్యం వస్తుంది. వెయ్యేళ్ల పాపాలు దరిద్రాలు ఆ నీటితో పోతాయి. జాతకంలో ఉండే దోషాలు కూడా పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. కనుక రేపు ఆషాఢ పౌర్ణమి రోజు అందరూ కూడా తప్పక ఈ విధంగా స్నానం చేయండి. శుభ ఫలితాలను పొందండి. గురు పౌర్ణమి ఎంతో శక్తివంతమైన రోజు. ఇంట్లో పొరపాటున ఈ కూర వండినా లేదా ఇంట్లో వారు ఈ కూర తిన్నా కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. ఎన్ని జన్మలు అయినా సరే ఆ పాపం వెంటాడుతూనే ఉంటుంది. ఈ కూర గురు పౌర్ణమి రోజున తినటం వల్ల ఆ పరమేశ్వరుని ఆగ్రహానికి గురి అవుతారు. గురు పూర్ణిమ చాతుర్మాస దీక్ష ప్రారంభ సమయంలో వస్తుంది. ఈ పుణ్య విశేషాలను పురస్కరించుకుని ఆషాఢ పౌర్ణమి నాడు గురు పౌర్ణమిగా, వ్యాస పూర్ణిమగా జరుపుకుంటూ ఉంటాము. మరి ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన గురు పౌర్ణమి రోజున ఏ కూర తినటం వల్ల పరమశివుడికి కోపం వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఈ మహాశక్తివంతమైన రోజున అస్సలు తినకూడని కూర తోటకూర మరియు మాంసాహారం. వీటిని తినటం వల్ల మీకు మహాపాపం చుట్టుకుంటుంది. శివుడికి కోపం తెప్పించిన వారు అవుతారు. ఈ గురు పౌర్ణమి రోజున మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. ఈ రోజున సూర్యోదయం నుండి రాత్రి చంద్రుణ్ణి చూసేంత వరకు ఉపవాసం చేస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే ఈరోజు మీరు అతి ముఖ్యంగా చేయవలసింది దత్తాత్రేయుని, సాయిబాబాను పూజించుకోవాలి.
దత్తాత్రేయునికి శనగలతో చేసిన దండను సమర్పిస్తే మీ కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారు. శనగలను ఒకరోజు ముందే నానబెట్టి మరుసటి రోజున దండలాగా గుచ్చి దత్తాత్రేయునికి సమర్పించాలి. ఈ దండను పిల్లల చేత వేయిస్తే వారు చదువుల్లో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఒకవేళ మీ ఇంటిలో దత్తాత్రేయుని పటం లేకపోతే ఆ మాలను శివుడికి సమర్పించండి, శుభం చేకూరుతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈరోజు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాలను పాటించండి. అలాగే తోటకూరను, శనగలను, మాంసాహారాన్ని, మత్తు పానీయాలకు దూరంగా ఉండండి. శివుణ్ణి, దత్తాత్రేయుని, సాయిబాబాను ఆరాధించి సకల శుభాలను పొందండి. అయితే ఈ గురు పౌర్ణమి రోజు ఈ చెట్టును తాకితే చాలు తిరిగిలేని రాజయోగం పడుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. దశ తిరిగిపోతుంది. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే గురు పౌర్ణమి రోజు ఈ చెట్టును తాగితే కష్టాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఒంట్లోని రోగాలు పోతాయి, మనశ్శాంతి లభిస్తుంది, మీ శరీరానికి పాజిటివ్ శక్తి వస్తుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి అని శాస్త్రం చెప్తోంది. మరి గురు పౌర్ణమి రోజు ఏ చెట్టును తాకితే తరతరాలకు తరగని ఆస్తి, ఐశ్వర్యము వస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన భారత భూమిలో అనేక రకాలైన మొక్కలు, వృక్షాలు ఉన్నాయి. వాటిల్లో చాలా రకాల శక్తులు దాగి ఉన్నాయి. మొక్కలు, వృక్షాలు అనేవి మానవజాతి కోసం ఈశ్వరుడు ఇచ్చిన వరంగా మనం చెప్పుకోవచ్చు. మొక్కలు, వృక్షాలు ఆక్సిజన్ని వదులుతాయి, శుద్ధమైన గాలిని ఇస్తాయి. మొక్కల్లో అనేక చమత్కార గుణాలు ఉన్నాయి. మొక్కల యొక్క పూలు, ఫలాలను మనం అనేక రోగాల విముక్తి కోసం కూడా వినియోగిస్తూ ఉంటాము. చాలా ఏళ్లుగా తగ్గని మొండి రోగాలను కూడా ఔషధాలు తగ్గిస్తాయి. అయితే కొన్ని మొక్కలను తాకితేనే చాలు దౌర్భాగ్యం, దరిద్రం పోతాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, కొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది. ఇంకొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి గాలిని పీల్చుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కనుక మొక్కలు చాలా విశిష్టమైనవి. ప్రతి మొక్క గొప్పదే, దేని ప్రత్యేకత దానికి ఉంటుంది. ఏ మొక్కను కూడా పనికిరాదు అని చెప్పడానికి లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కలలోనే ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు చేస్తారు. ఒక్కో రకమైన మొక్కకు ఒక్కో రకమైన విశిష్టత ఉంటుంది. అయితే ఆషాఢ పూర్ణిమ రోజు ఒక ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మన బాడీ హీల్ అవ్వడానికి, మన శరీరం ఉత్తేజితం అవ్వడానికి, మంచి శక్తిని పుంజుకోవడానికి, దరిద్రం పోవడానికి ఈ చెట్టును ఉపయోగించుకోవాలి అని శాస్త్రం చెప్తుంది. మరి ఆ చెట్టు ఏమిటి అంటే అరటి చెట్టు. మన హిందూ సాంప్రదాయంలో అరటి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అరటి చెట్టు గురుగ్రహానికి సూచిక. అరటి చెట్టు మీద విష్ణుమూర్తి నివాసం ఉంటాడు.
గురు పౌర్ణమి రోజు అరటి చెట్టును పూజిస్తే సాక్షాత్తు గురువును పూజించిన ఫలితం వస్తుంది. కాబట్టి గురు పౌర్ణమి రోజు మీకు దగ్గరలో ఎక్కడ అరటి చెట్టు ఉంటే అక్కడకు వెళ్ళండి. మీరు మీ ఇంట్లో అరటి చెట్టు పెంచుకున్నా సరే ఆ అరటి చెట్టు దగ్గరకు వెళ్ళండి. వెళ్ళి ఆ అరటి చెట్టు మొదట్లో కొన్ని పసుపు నీళ్లు అంటే నీటిలో కొంచెం పసుపు కలిపి పోయండి. ఆ తర్వాత అరటి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి అరటి చెట్టును ఇరవై ఒక్కసార్లు తాకండి. ఇదంతా చేయకపోయినా జస్ట్ అరటి చెట్టును తాకండి చాలు, కష్టాలు సమస్యలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. శరీరంలోని రోగాలన్నీ కూడా పోతాయి. మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలా ఈరోజు అరటి చెట్టును తాగి తర్వాత ఆ చెట్టు దగ్గరలో కూర్చొని మీ కోరిక చెప్పుకోండి. ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. అరటి చెట్టును తాకిన తర్వాత కాసేపు ఆ చెట్టు దగ్గరలో కూర్చుంటే చాలా మంచిది. మీ ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని ఆ చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ను అందిస్తుంది. మీ శరీరానికి కొత్త ఉత్తేజాన్ని ఇస్తుంది. అరటి చెట్టులోని ప్రతి భాగం ఏదో ఒక విధంగా మానవుడికి ఉపయోగపడేదే. అరటి చెట్టును శుభకార్యాల సమయంలో ద్వారాలకు కడతారు. ఇక ప్రసాద వితరణకు ఈ ఆకులను ఉపయోగిస్తారు. కొన్ని చోట్ల భోజనాలకు కూడా అరటి ఆకులను ఉపయోగిస్తారు. కొన్ని ప్రాంతాల్లో కదలీ వ్రతం పేరుతో అరటి చెట్టుకు పూజ చేస్తూ ఉంటారు. అరటి పండును మించి ఆరోగ్యం కలిగించే పండు మరి ఒకటి లేదు. అరటి పువ్వుతో కూడా మనకు అనేక లాభాలు ఉన్నట్లు వైద్య నిపుణులు చెప్తూ ఉన్నారు. అరటి పండు ద్వారా లభించినట్టే మనకు ఎన్నో పోషకాలు అరటి పువ్వు ద్వారా కూడా లభిస్తాయి. కానీ అరటి పువ్వును నేరుగా కాకుండా కూర వండుకుని తినాలి. దీంతో రుచికి రుచి, పోషకాలకు పోషకాలు కూడా లభిస్తాయి. కొంతమంది తెలియనితనంతో అరటి చెట్టును గొడ్రాలిగా భావించి చూస్తారు. పెళ్లి అయి భార్య చనిపోయినా, రెండుసార్లు పెళ్లి అయి విడిపోయినా లేక చనిపోయినా అతనికి మూడవసారి అరటి చెట్టుకు ఇచ్చి పెళ్లి చేస్తారు. ఎందుకంటే ఇలా చేస్తే అతని జాతకంలో ఉన్న మహాదోషాన్ని అరటి చెట్టు లాగేసుకుంటుంది, ఆ అరటి చెట్టు తొలగిస్తుంది అని, జీవితం చక్కదిద్దుతుంది అని ఇలా కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. దోషాలు పోవడానికి ఇలా అరటి చెట్టుకు పెళ్లి చేస్తారు కానీ అరటి చెట్టు గొడ్రాలు కాదు. అందుకే ఇలాంటి అద్భుతమైన గురు పౌర్ణమి రోజు అరటి చెట్టును ఎంత ఎక్కువ తాగితే అంత మంచి జరుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. guru pournami రోజు అరటి చెట్టును తాకితే దోషాలన్నీ కూడా పోతాయి, ఒంట్లోని రోగాలు పోతాయి, చక్కని ఆరోగ్యం కలుగుతుంది. దేవతల గురువైన బృహస్పతి ప్రతిరూపమే అరటి చెట్టు. కనుక guru pournami రోజు గురువు ప్రతిరూపమైన అరటి చెట్టును తాకటం వలన అదృష్టం పడుతుంది, చక్కని ఆరోగ్యం కలుగుతుంది, నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు, సకల ఐశ్వర్యాలను పొందుతారు. ఈరోజు గురు పూర్ణిమతో పాటుగా కోకిల వ్రతం కూడా చేస్తూ ఉంటారు. కోకిల వ్రతం విచిత్రంగా ఉంటుంది. ఈనాడు సాయంకాలం నదీ స్నానం చేసి తేలిక పిండితో కోకిల ప్రతిమ చేసి పూజ చేయాలి. అమ్మాయిలు అబ్బాయిలు ఎవరు ఈ వ్రతం చేసినా అందమైన భాగస్వామి దొరుకుతారని అంటూ ఉంటారు. ఈ వ్రతానికి కోకిల తెలగపిండి ప్రధానంగా కావాలి. సద్గుణ సంపన్నురాలైన యువతి భార్యగా లభించటం కోసం యువకులు తల్లిదండ్రులను మరిపించే ప్రేమానురాగాలను అందించే యువకుడిని భర్తగా పొందాలని యువతలు ఆశిస్తూ ఉంటారు. వాళ్ళ కోరిక నెరవేరాలంటే కోకిల వ్రతం చేయాలని శాస్త్రం చెప్తోంది. సాధారణంగా ఆడపిల్లలు తల్లిదండ్రుల దగ్గర కాస్త గారాబంగా పెరుగుతూ ఉంటారు. అంతటి అపురూపంగా పెంచుకున్న తమ కూతురికి ఎలాంటి భర్త లభిస్తాడోనని వాళ్ళు ఆందోళన చెందుతూ ఉంటారు. ఆమెకు తగిన జోడీని వెతకటంలో తాము పొరపాటు పడకుండా చూడమని దైవాన్ని కోరుకుంటూ ఉంటారు. ఇక యువకుడికి విషయానికి వచ్చేసరికి అతని గురించి కూడా తల్లిదండ్రులు అదేవిధంగా ఆలోచిస్తూ ఉంటారు. తమ తర్వాత ఆ కుటుంబాన్ని చక్కదిద్దుకోవలసిన బాధ్యత కోడలికే ఉంటుంది కనుక ఉత్తమురాలైన అమ్మాయి తమకు కోడలిగా లభించేలాగా చెయ్యమని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. ఎందుకంటే సరైన తోడు దొరక్కపోతే అది ఒక జీవితకాలపు శిక్షగా మిగిలిపోతుందని ఇరు కుటుంబాల వాళ్ళు భావిస్తూ ఉంటారు. మరి జీవితాన్ని అనూహ్యమైన మలుపు తిప్పే వివాహం విషయంలో అంతా మంచే జరగాలంటే కోకిల వ్రతం చెయ్యాలని శాస్త్రం చెప్తోంది. నిజానికి ఆషాఢ శుద్ధ పౌర్ణమి మొదలు తెలగపిండితో ప్రతిరోజు కోకిల ప్రతిమను తయారు చేస్తూ నెల రోజుల పాటు దానిని పూజించాలనేది ఈ వ్రత నియమం. ఈ వ్రతాన్ని నియమబద్ధంగా ఆచరించటం వలన ఆశించిన ప్రయోజనం లభిస్తుంది. సుగుణాలు ఉన్న భాగస్వామి లభిస్తారని నమ్మకం.